ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు JSC secretary general Narasimhulu. YCP స్వప్రయోజనాల కోసం గతంలో ఎస్ఈబీని తెచ్చిందన్నారు. ఎస్ఈబీలోని తాము అధికారులు కాదని తమకున్న అధికారాలను తొలగించి పనిచేయించారని వాపోయారు. ఈ విషయంపై ఎస్ఈబీని రద్దు చేసి తమ శాఖను పునరుద్ధరించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్కు వినతి పత్రాన్ని సమర్పించామన్నారు. ఎస్ఈబీని రద్దు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు.
మరి మేమంతా కూడా ఈ ఎస్ఈబి ఏదైతే ఉన్నా దానిని గత ముఖ్యమంత్రి గారు ఇది నా మానసిక పుత్రిక అని ప్రకటించడం జరిగింది. ఆ మానసిక పుత్రికని ఏర్పాటు చేసుకొని వారి సొంత ప్రయోజనాల కొరకు ఈ శాఖని, ఎస్ఈబి అనే శాఖని వినియోగించుకోవటం జరిగింది. ఈ ఎస్ఈబిని ఏర్పాటు చేయటం వలన మేము ఎస్ఈబికి పూర్వం ఏకంగా ఉన్నప్పుడు డిపార్ట్మెంటు ప్రతి సంవత్సరము ఇదే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు 2014-19 మధ్య పరిపాలించిన క్రమంలో ఎక్కడైతే దీని ఆరిజిన్ ఉందో, ఎక్కడైతే దీన్ని కల్టివేషన్ ఉందో అక్కడికి వెళ్ళి గాంజాన్ని సమూలంగా మేము నిర్మూలించడానికి ఎంతో కృషి చేసి 35% పైగా గాంజాని ఎరాడికేట్ చేయటమని గర్వంగా చెప్పగలుగుతున్నాం.
మా డిపార్ట్మెంట్ని గత ప్రభుత్వము 2020లో ప్రొఫెషనల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని యూనిఫామ్లో పోలీస్ తర్వాత అతిపెద్ద సంఖ్యలో ఉన్న డిపార్ట్మెంట్ మాది. అలాంటి డిపార్ట్మెంటు దేశానికే మోడల్ ఈ డిపార్ట్మెంటు. అలాంటి డిపార్ట్మెంట్ని గత ప్రభుత్వము స్వప్రయోజనాలకు ఒక కమిటీ లేకుండా, మంత్రులతో కానీ అధికారులతో కానీ ఎలాంటి కమిటీ లేకుండా అన్యాయంగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను 30%తోనూ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను 70%తో వేసి కేవలం 18 మంది పోలీస్ అధికారులను మా పైన రుద్ది డిపార్ట్మెంట్ అటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ నిర్వీర్యం చేసేసి చాలా దుష్పరిణామాలకు దారితీసింది. దాంతో చాలా అనర్థాలు జరిగినాయి. కల్తీ మద్యం నిరోధించడంలో కానీ సారా అరికట్టడంలో కానీ టోటల్గా ఫెయిల్యూర్ అయింది. మేము ఎన్నోసార్లు గత ప్రభుత్వాన్ని